నమస్తే, welcome to Bhaavath media news. Medchal జిల్లా ఫిర్జాదిగూడ కార్పొరేషన్ మేడిపల్లిలోని సర్వే నంబర్ 103లోని ప్రభుత్వ భూమి అన్యాక్రాంతమవుతుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. వివేకానంద కాలనీ క్రాంతి కాలనీలో ఉన్న ప్రభుత్వ భూమిని కొంతమంది పెద్దల సహకారంతో కబ్జా చేస్తున్నారని ఆరోపించారు. గతంలో 103 సర్వే నంబర్లో 42 ఎకరాల భూమి ఉంటే ఇతర అవసరాలు పేదలకు ఇవ్వగా సుమారు 5 ఎకరాల భూమి ఉంది. ఈ 5 ఎకరాల భూమి అన్యాక్రాంతమవుతుంది. ఈ మిగిలిన భూమిలో ఒక జూనియర్ కళాశాల హాస్పిటల్ కి కేటాయించాలని వారు తెలియజేశారు.
ఇక్కడ కావాలి, కొంతమంది వద్దన్నట్టు ఉందంట, అట్లా నడుస్తుంది. ఇది కష్టపడి ఈ ల్యాండ్ నిలబెట్టినాం. ఎంపీటీసీలు ఉన్నప్పుడు కానీ, గ్రామ పంచాయతీ మెంబర్లు ఉన్నప్పుడు కానీ ఒక్క గజం స్థలం అన్యక్రాంతం కాకుండా కాపాడినాం.
కానీ ఇప్పుడు అవుతుంది మున్సిపల్ కార్పొరేషన్ అయిపోయినాక
పాలకవర్గం మున్సిపాలిటీ వచ్చి మొత్తం అవకతవకలు, ఆక్రమాలు, ఒక్క
అన్యాక్రాంతం అవుతుంది. కాలే కాలే కబ్జా కాలే ఆల్రెడీ వాడు
కట్టెలు పెడతాడు. ఈ బిల్డింగ్ ఆయనది.
నా పేరు ఉడతల బాలకృష్ణ గౌడ్. నేను నూతన గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షుల్ని. మరి ఇక్కడ మేడిపల్లి గ్రామంలో 103 సర్వే నెంబర్లో మరి ప్రజలకు చెందాల్సిన భూమిని అక్రమార్కులు వచ్చి దౌర్జన్యంగా కబ్జాలు వేసుకొని కట్టుకొని అమ్ముకుంటున్నారు. మరి దీనికి మరి ఎంఆర్ఓ గారు కానివ్వండి, జిల్లా కలెక్టర్ కానీ బాధ్యతలు వహించాలి. మరి ఈ భూమిని కాపాడవలసిన బాధ్యత గ్రామస్తుల మీద ఉంది. మరి గ్రామస్తులందరూ కలిసి కూడా ఒక సంక్షేమ సంఘం ద్వారా మీ ముందుకు వస్తున్నారు. ఇప్పుడు ఈ సంక్షేమ సంఘం ఏం చేస్తుందంటే ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ప్రశ్నిస్తుందని మేము మీ అధికారికంగా మేము తెలియజేస్తున్నాము. నా పేరు ఉడతల బాలకృష్ణ గౌడ్. ఈ భూమిని కాపాడవలసిన బాధ్యత కూడా మేడిపల్లి గ్రామస్తుల పెద్దవాళ్ళకందరికీ బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తున్నాను నేను.
నా పేరు మేడబైన బాల నరసింహ ముదిరాజ్. నేను ఎక్స్ వార్డ్ మెంబర్. మేము చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ ప్లేస్ని అంతా కాపాడినాం. ఇప్పుడు ఈ మధ్యలోనే ఒక 6-7 2 సంవత్సరాలు సంవత్సరం నుంచి ఈ గవర్నమెంట్ ప్రభుత్వ స్థలం అన్యాక్రాంతం అవుతుంది. ప్రభుత్వ ఈ స్కూల్లో నేను వార్డు మెంబర్ ఉన్నప్పుడు ఓ ఎకరంన్నర ల్యాండ్ తీసినాం. ఇలా పిల్లలు అక్కడ చదువుకుంటారు, అక్కడ తీర్చిదిద్దుతున్నాం. ఇక్కడ మేమేమన్నాం, ఒక హాస్పిటల్ కూడా కావాలి, హాస్పిటల్ తర్వాత ఒక జూనియర్ కాలేజ్ కావాలని మేము తీర్మానం చేసినాం వార్డు మెంబర్ ఉన్నప్పుడు. సరే, ఇప్పుడు ఎవరైనా అర్హులు ఉన్న వాళ్లకు ఇచ్చేది ఉంటే ఇవ్వచ్చు. కానీ ఈ ఏం చేస్తున్నారు అంటే ఎక్కడెక్కడోలో ఇక్కడ వస్తున్నారు. స్థానికులు కాకుండా అరువులు కాకుండా మాదుంది పట్టా మాదుంది అనేది వచ్చి ఇక్కడ ఫేక్ పట్టాలా ఏందో అది అర్థమవుతలేదు. జనాలని మభ్యపెట్టి ఇక్కడ వేస్తురు, గుడిసెలు వేస్తురు, కులగొట్టుకుంటారు, గుడిసెలు వేస్తురు. ఎంఆర్ఓ వచ్చి డిస్మెంటల్ చేస్తుంది. అటువంటిది ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఈ ప్లేస్ని కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఊరు పెద్దలంతా ఐకమత్యమై ఈ సమస్యని ఫాలో చేస్తామని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
3 గ్రామ పంచాయతీలు కలిపి ఒక్క పంచాయతీ ఉన్నప్పుడు, పీర్జాదిగూడ గ్రామ పంచాయతీ కింద పడతపురం, మేడిపల్లి ఇవన్నీ ఉన్నప్పుడు ఈ 103 సర్వే నంబరు 42 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్. తదనంతరము అక్కడింత ఇక్కడింత అక్కడింత ఇక్కడింత పోయింది. మేము పాలన చేసేటప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు 179 పట్టాలు ఇచ్చాము. ఆ పట్టాల ప్రతిరూపమే వివేకానంద నగర్ కాలనీ. తర్వాత స్కూల్కి ఇచ్చాము, ఈ పోలీస్ స్టేషన్కి ఇచ్చినాము, ఇది డాక్ బంగ్లాకి ఇచ్చినాము, వగైరా వగైరాగా ఓను ఇంకొక 5 ఎకరాల ల్యాండ్ మిగిలి ఉంది. మరి మేము వివేకానంద నగర్ కాలనీకి పట్టాలు దేవేందర్ గౌడ్ హయాంలో ఇచ్చినప్పుడు ఇండ్లని కట్టుకున్న తర్వాత 5 ఎకరాలు మిగిలి ఉంది. ఈ 5 ఎకరాల ల్యాండ్ ఎవరు ఇచ్చినారు, ఎక్కడ ఇచ్చినారు, మరి అంత ఆక్రమానికి గురవుతుంది. మరి ఈ ఆక్రమం ఎన్ని రోజులు తీయాలనేమో అయలే తక్కువ రేట్లలో ఉండే ఈ రోజు కోట్ల రూపాయల ఆస్తులు అయినాయి. మరి ఈ రోజు కట్టుకుంటా ఉన్నారు, అమ్ముకుంటా ఉన్నారు, కట్టుకుంటా ఉన్నారు, అమ్ముకుంటా ఉన్నారు. ఇది ఎంతవరకు సబబైన విషయము? దీన్ని మేము గ్రామస్తులము, గ్రామ పెద్దలం అందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎంఆర్ఓ గారు దీన్ని లాలూచిపడి, ఎంఆర్ఓ గారే దీనికి నైతిక బాధ్యత కలెక్టర్ గారు వహించాలి. ఒకసారి కబ్జా పెట్టిన వాళ్ళ మీద ఒకసారి కేసు బుక్ చేస్తే ఇంకొకసారి ఎందుకు వచ్చి పెడతారు, ఎందుకు వచ్చి కడతారు? అక్కడ బై నంబర్లు ఏదో ఇల్లు నంబర్ తీసుకొచ్చి బై నంబర్ వేసి ఆ బై నంబర్ మీద 58 జీవో కింద డబ్బులు కట్టి ఆ ఇల్లు అమ్ముకొని మళ్ళీ ఇంకోటి కడుతున్నారు, ఇంకో బై నంబర్ వేసుకొస్తున్నారు, ఇంకో దాన్ని కడుతున్నారు. ఇట్లా ఎంతవరకు ఈ లాలుచి పనులు చేస్తారు ఈ అధికారులు? ఈ లాలుచి పని మానాలి. విలువైన గవర్నమెంట్ ల్యాండ్, విలువైన స్థలాలు దీన్ని పరిరక్షించాలి. గవర్నమెంట్ దీన్ని సీరియస్గా తీసుకోవాలి. దీన్ని ఇప్పటికీ ఇడవము, గ్రామస్తులం పెద్ద మనుషులం అందరం కలిసినాము, దీన్ని ఇప్పటికి ఇడవము. ఈ గ్రామం ఈ ఎంత ల్యాండ్ ఉందో అంత ల్యాండ్ ఇండ్లు కట్టించినాక 179 పట్టాలు ఇచ్చిన తర్వాత మిగిలిన ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ గారు పట్టించుకొని ఈ పట్టాలు ఇచ్చినాక మిగిలిన ల్యాండ్ ఏదైతే ఉందో దాని చుట్టుముట్టు పెన్షన్ వైర్ వేసి కాపాడాలి, ఈ ల్యాండ్ని కాపాడాలని చెప్పేసి మనవి చేస్తున్నాను నేను.